Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరంతా ఎలా ఉన్నారు? యేసుక్రీస్తు నామంలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ప్రార్థించుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. Thank you, Jesus, thank you, Jesus, thank you, Jesus, thank you, Jesus. దేవా నీకే స్తుతి, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాము నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, సకల సంపూర్ణుడా, నీకు స్తోత్రము నాయన. దయగల దేవ, కరుణగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, నీకు స్తోత్రము నాయన. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవా, నీకు స్తోత్రము నాయన. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవా, నీకు స్తోత్రము నాయన. బండ నుంచి నీటిని తెప్పించిన దేవా, నీకు స్తోత్రము నాయన. మన్నాను కురిపించిన దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడవై యుగ యుగములు ఏలుతున్న రాజా, నీకే స్తుతి, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము పొగడబడుతున్న దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నా తండ్రి. సముద్రములో త్రోవ కలుగజేయువాడా, స్తోత్రము నాయన. అరణ్యంలో త్రోవ కలుగజేయువాడా, స్తోత్రము నా తండ్రి. ఎడారిలో నదులు పారజేయువాడా, స్తోత్రం నాయన. నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పిన గొప్ప దేవా, నీకు స్తోత్రమయ్యా. ఆశ్రయమైన దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నా తండ్రి. సర్వభూమికి మహారాజై ఉన్న దేవా, నీకు స్తోత్రం. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి మమ్మల్ని పైకెత్తిన దేవా, నీకు స్తోత్రము నాయన. యెహోవా నా కాపరి, స్తోత్రము నాయన. మా పోషకుడా, మా బోధకుడా, నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. జ్యోతిర్మయుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రం, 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 స్తోత్రము నాయన. మొదటి వాడవు, కడపటి వాడవు, ఆదియు అల్ఫయు ఒమేగయు అయిన దేవా, నీకే స్తుతి, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాను నాయన. దయగల తండ్రి, నీకే వందనాలు ప్రభా. నిత్యము కాచి కాపాడుతున్న తండ్రి, స్తోత్రమయ. కృపామయుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ గొప్ప వాత్సల్యతో ప్రభా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఇదిగో నాయన, నీ పాద సన్నిధికి వస్తున్నాము నా తండ్రి. అయా మరి రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడినావు తండ్రి. మంచిగా మంచి దినమును మాకు ఇచ్చినావు నాయన. వాతావరణం అంతా కూడా నీ అదుపులోకి పెట్టుకొని మరి ఒకసారి నా తండ్రి మాకు ఎండనిచ్చినావు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన.
నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించుటకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. అయా, అనారోగ్యంతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏసయ్యా, థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరినీ ముట్టండి నాయన. పీసీఓడి ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. Cancer, HIV, gastric problems, kidney stones ప్రభువా, అయా ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు దర్శించండి నాయన. మీ గాయపడ్డ హస్తం చేత ముట్టండి నాయన. సమస్తము కూడా నా తండ్రి నీ నామంలో విడుదల కలుగును గాక. ఏసు నామంలో స్వస్థత కలుగును గాక. అయా, మోకాళ్ళ నొప్పులు, వాపులు ప్రభువా, రక్తహీనతతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో నాయన. అయా, ఎంత మంచి ఉన్నప్పటికీ వీక్నెస్తో బాధపడుతున్న వారు అనేకులు ఉన్నారు నా తండ్రి. అయా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి ప్రభువా. పడక మీదనే ప్రభువా లేవలేని పరిస్థితిలో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఫిజియోథెరపీ అవసరమై ప్రభువా కాళ్ళు చేతులు ఆడకుండా నా తండ్రి అట్లా ఉండిపోయిన యవనస్తులు ఎంతోమంది ఉన్నారు నాయన. అయా, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నర నరాన్ని, ఎముక ఎముకని ప్రోక్షించండి నాయన. మీ గాయపడ్డ హస్తము చేత బిడ్డలందరినీ మీరు ముట్టండి నాయన. అందరికీ మంచి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. బీపీ, షుగర్ ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. షుగర్ ఫ్లక్చుయేషన్స్ని తీసివేయండి నాయన. ఆ బీపీని కూడా నా తండ్రి నీ నామంలో కంట్రోల్ చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. లివర్ ఫంక్షన్ ఏసయ్య జ్ఞాపకం చేసుకో నాయన. లివర్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో నా తండ్రి ఏసు నామంలో స్వస్థత కలుగును గాక. హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తండ్రి, గుండెకి సంబంధించిన తండ్రి ప్రభా ఏవైతే జబ్బులు ఉన్నాయో ప్రభా వాటి చేత బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒక్కొక్క బిడ్డని ప్రభా మీరు ముట్టండి నా తండ్రి ప్రభా. అందులో నుంచి ప్రభా వాళ్ళని బయటికి తీసుకురండి నాయన. సంపూర్ణ స్వస్థత వాళ్ళందరికీ కలుగును గాక. సహాయం దయచేయనైనా. సైకలాజికల్ డిజార్డర్స్ ప్రభా, సైకలాజికల్గా ఆలోచిస్తూ నా తండ్రి చేయాల్సినవి చేయకుండా ఏవేవో చేస్తూ నా తండ్రి అబ్నార్మల్గా ఫంక్షన్ చేస్తున్న బ్రెయిన్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఏసు నామంలో స్వస్థత కలుగును గాక. సహాయం దయచేయండి నాయన. యాంగర్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు నా తండ్రి కోపము త్వరగా తెచ్చుకొని ప్రభువా తీసుకోకుండా ఉండాల్సిన నిర్ణయాలన్నీ తీసుకుంటూ ప్రభువా జీవితాలను పాడు చేసుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయము దయచేయండి ప్రభువా. యాంగర్ కంట్రోల్ ఏసు నామంలో యాంగర్ కంట్రోల్ అవును గాక. సహాయం దయచేయి ప్రభా. పిల్లలు ప్రభా తల్లిదండ్రులను ప్రభా చంపేస్తూ ఉన్నారు నాయన. ఎవరెవరో మాటలు విని దుష్టుడి ఆలోచనలకు లోబడి నాయన ప్రభా చిన్నపిల్లలు తల్లిదండ్రులను చంపేస్తున్నారు నాయన. ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు నా తండ్రి. అయా ప్రభా జీవితాలంతా పాడు చేసుకుంటా ఉన్నారు నాయన ప్రభా. భార్య భర్తను ప్రభా, భర్త భార్యను ప్రభా ఏసయ్య చంపేసుకుంటా ఉన్నారు. వివాహేతర సంబంధాలతో నా తండ్రి ప్రభా, ఈ రోజులలో నా తండ్రి ఏం చేస్తున్నారో కూడా అవగాహన లేకుండా నాయన దుష్టుడు వేస్తున్న వలలో చిక్కుకొని ఉంటున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. భార్య భర్తతోనే ఉండాలి నాయన, భర్త భార్యతోనే ఉండాలి నా తండ్రి. యేసయ్య, అటువంటి జీవితాన్ని వారికి దయచేయండి నాయన. ఎవరైతే ప్రభా ఈ వివాహేతర సంబంధాలలో చిక్కుకొని ఉన్నారో యేసు నామంలో వాళ్ళందరికీ విడుదల కలుగును గాక. ఆ సంబంధాలన్నీ కూడా యేసు నామంలో విరిగిపోవును గాక. ఆ అపవాది కలిగిస్తున్న ఆ బంధకాలన్నీ కూడా యేసు నామంలో విరిగిపోవును గాక, తెగిపోవును గాక. Hallelujah. Praise the Lord. Thank you Jesus. అయా ప్రభా, వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రభా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆధీనంలో లేవు నా తండ్రి ప్రభా. అపవాది కలిగిస్తున్నటువంటి ఈ ఆలోచనలన్నిటిని కూడా యేసు నామంలో లయపరుస్తుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. ఎన్నో వార్తలు వింటున్నాం తండ్రి ప్రభా. ఎవరెవరో మాటలు విని ప్రభా మరి చంపేసుకుంటున్నారు నాయన ప్రభా. ఇవన్నీ కూడా యేసు నామంలో ఆగిపోవును గాక. సహాయము దయచేయండి నాయన. బిడ్డల మనసులను, తలంపులను ప్రభా నీ ఆధీనంలోకి తీసుకో నాయన ప్రభా. దుష్టుడికి ఏ అధికారము లేదు ప్రభా నీ బిడ్డల పైన ప్రభా. సహాయము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. యేసయ్య, వివాహం అనేది అన్నిటికంటే ఘనమైనది ప్రభా. అయా వాళ్ళ మధ్యలో నా తండ్రి యేసయ్య శాంతి సమాధానంని దొంగిలిస్తున్నటువంటి అపవాదులన్నీ, వాటి శక్తులు, వాటి కార్యాలు యేసు నామంలో లయమైపోవును గాక. సహాయము దయచేయనాయన. భార్యాభర్తల మధ్య శాంతి సమాధానము దయచేయి నా తండ్రి. గొడవలు పడటం ప్రభు విడాకుల దాకా పోతున్నారు నా తండ్రి. ఎవరు ఈ రోజుల్లో కలిసి ఉండటం లేదు నా తండ్రి. అపవాది ప్రభు క్రియేట్ చేస్తున్నటువంటి ఒక కొత్త ట్రెండ్ అయిపోతుంది నాయన. అయా ఇట్లాంటి విడాకులన్నీ కూడా నీ నామంలో ఆగిపోవును గాక. దుష్టుడు కలుగజేస్తున్న ప్రతి డిస్టర్బెన్స్ యేసు నామంలో ఆగిపోవును గాక. సహాయం దయచేయండి నా తండ్రి. కుటుంబాలను నిలబెట్టండి నాయన, వివాహాలను నిలబెట్టండి నా తండ్రి, కట్టండి నాయన, వారి మధ్యలో నివసించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా అట్లాంటి కుటుంబాలని ప్రభు యేసయ్య మీరు దర్శించండి నాయన, సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆది కాండము 2వ అధ్యాయము 18. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని అవ్వని సృష్టించినావు నాయన. కానీ అపవాది నాయన నరుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేలా చేస్తుంది నాయన. వారి ఆలోచనలను మారుస్తుంది నాయన. స్వేచ్ఛను కోరుకుంటున్నారు తండ్రి ప్రభా. విచ్చలవిడిగా పాపం చేస్తూ ఉంటున్నారు నాయన. జీవితాలను పాడు చేసుకుంటున్నారు నా తండ్రి. సహాయము దయచేయనైనా. ఇలాంటి ఒక ఆలోచనలను, ఇలాంటి ఒక తలంపులను పుట్టిస్తున్నటువంటి దుష్టుని యేసు నామంలో లయపరుస్తుంటున్నాను నాయన. అపవాది కార్యాలు, అపవాది క్రియలు, అపవాది సంకల్పము యేసు నామంలో లయమైపోవునుగాక. సహాయము దయచేయండి నాయన. బిడ్డలని నీ వైపు మళ్లించుకోమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. నీ తట్టు తిరిగేలా ప్రభువా వారికి బోధించమని ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. రహస్యమైన జీవితాన్ని చాలామంది జీవిస్తున్నారు ప్రభువా ఈ రోజుల్లో. అయా మరి ఎవ్వరికి తెలియకుండా కుటుంబ కుటుంబంలో ఉన్న వాళ్ళకి తెలియకుండా, ఎవ్వరికి తెలియకుండా నాయన ఒక రహస్యమైన జీవితాన్ని ప్రభా జీవిస్తూ ఉన్నారు నా తండ్రి. లూకా సువార్త 12:2 వచనంలో నా తండ్రి, మరుగైనదేదియు బయలుపరచబడక తప్పదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చీకటిలో మాట్లాడుకొనుటకు వెలుగులో వినబడును, మీరు గదులయందు చెవిలో చెప్పుకొనినది మిద్దెల మీద చాటింపబడును అని సెలవిస్తుంది నాయన. కానీ వీళ్ళు మాత్రం యేసయ్య ఫోన్లలో మాట్లాడుకోవడాలు, చాటింగ్స్ చేయడాలు ప్రభా, ఒక రహస్యమైన జీవితాన్ని ప్రభా ఎవరు చూడటం లేదు అని జీవిస్తూ ఉన్నారు నాయన. వాళ్ళకి ఇష్టానుసారంగా చేస్తున్నారు నాయన. తల్లిదండ్రులకు ప్రభా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు ప్రభా. మొత్తం నాయన నీ నామాన్ని దూషణ పాలయ్యేలా చేస్తున్నారు తండ్రి. సహాయము దయచే అటువంటి బిడ్డలను ప్రభా మీరు దర్శించండి నాయన. అటువంటి బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా. ఏది సరి అయినదో ఏది సరి అయినది కాదో వారికి తెలియజేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఇలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ప్రభా ఇలాంటి ఒక జీవితంలోకి, రహస్యమైన జీవితంలోకి తీసుకువెళ్తున్న అపవాది శక్తులన్నిటినీ యేసు నామంలో లయమైపోవును గాక. సహాయం దయచేయనైనా. ఇలాంటి ఒక రహస్యమైన జీవితాలన్నీ కూడా నా తండ్రి ప్రభా వాటి కార్యాలు వాటి క్రియలు ప్రభా యేసు నామంలో విరిగిపోవును గాక. సహాయము దయచేయండి ప్రభా. బిడ్డలని రక్షించండి నాయన. నీ రెక్కల కింద భద్రపరచండి నాయన ప్రభా. అయా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నా తండ్రి. కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, త్రియేక దేవ, నీకు స్తోత్రం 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 చెల్లిస్తుంటున్నాను నాయన. అడ్మిషన్స్ కోసమై ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. ఎంతోమంది యవనస్తులు బిడ్డలు నా తండ్రి అయా మరి చదువుకోవాలని అడ్మిషన్స్ కోసం చూస్తున్నారు నాయన. ఏం చదువుకోవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలో వాళ్ళకి బోధించండి నాయన. సరి అయిన ఆలోచన, చక్కటి మార్గంను వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ అడ్మిషన్ ప్రాసెస్ అంతటిలో మీరు తోడుగా ఉండండి. వాళ్ళ భవిష్యత్తులో మీరు ఉండండి నాయన. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆశీర్వదించండి. ఏ ఏ రంగంలో ఉన్న తండ్రి, ఎలాంటి డిపార్ట్మెంట్లో ఏ చదువులు చదువుకున్నా ప్రభా యేసయ్య నీ సేవ చేసే బిడ్డలుగా వీళ్ళని మార్చండి నాయన. ఎలాంటి సాంగత్యము కానీ ప్రభా, ఎలాంటి సహవాసం కానీ ప్రభా, వీళ్ళ ఆలోచనలను, వీళ్ళ నడతలను, వీళ్ళ ప్రవర్తనను మార్చడానికి వీల్లేదు నాయన. అటువంటి కృప ఈ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా వాళ్ళ ఫ్యూచర్ కోసం వాళ్ళు ఏం చేయాలో సరి అయిన ఆలోచనను, తగిన జ్ఞానమును, తెలివిని, బలమును, శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఇదిగో నాయన ప్రభా, రిపెంట్ కాన్ఫరెన్స్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను. వచ్చే నెలలో జరగనై ఉన్న రిపెంట్ కాన్ఫరెన్స్లో నాయన అయా అనేక మంది వస్తుండగా నా తండ్రి నీ కృపను చూపించండి నాయన. నీ దైవజనుని ప్రభా ఇంకా బలంగా వాడుకోండి నా తండ్రి. వస్తున్న ప్రతి బిడ్డను నా తండ్రి ప్రభా ఆశతో వస్తున్న ప్రతి బిడ్డను ప్రభువా నింపి పంపమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఏ ఆశతో ఏ కోరికతో వస్తుందో ప్రభువా బిడ్డ, మారు మనస్సుతో కావాలని వస్తున్న ప్రతి బిడ్డను మారు మనస్సును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళ ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు ఏవి కలగకుండా ప్రభువా సహాయం దయచేయనైనా. ఆ 3 రోజులలో వాతావరణం నీ అదుపులోకి తీసుకొనైనా ఎలాంటి వర్షం కానీ ఏ ఆటంకాలు రాకుండా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దూరం నుంచి ప్రయాణం చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన సకాలంలో మీటింగ్స్కి నడిపించండి నాయన. ఈ మీటింగ్ జరగడానికి ప్రభువా ఎవరెవరైతే నాయన ముందుకు వస్తూ నాయన తమ చేతనైన వంతు వాళ్ళు చేస్తున్నారు, ఆ టీంని కానీ వాలంటీర్స్ని కానీ వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. ఆ స్థలమును ఆశీర్వదించండి. నీ ఆత్మచేత నింపండి నాయన. ప్రతి బిడ్డని పరిశుద్ధాత్మ చేత నింపండి నాయన. నీ అభిషేకమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఈ యొక్క మీటింగ్స్ నాయన నీ నామాన్ని మహిమపరిచేలా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. 21 డేస్ ఫాస్టింగ్ ఎవరైతే చేస్తున్నారో తండ్రి, ఏ సంఘాలలో ప్రభువా ఈ 21 డేస్ ఫాస్టింగ్ మీటింగ్స్ జరుగుతున్నాయో నా తండ్రి, అక్కడ మీరు ఉండండి నాయన. అయా ఆ స్థలంలో మీరు ఉండండి నాయన ప్రభువా. అక్కడ నా తండ్రి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన. వాళ్ళు కోరుకుంటున్న ప్రతిదీ మీరు నెరవేర్చండి నాయన. అయా మరి వెనుక పడిపోయిన వారిని ముందుకు తీసుకురండి నాయన. పడిపోయిన బిడ్డలను లేవనెత్తండి నాయన. ఆత్మీయ జీవితాన్ని దయచేయండి నా తండ్రి. అయా మరి సంతోషంగా నా తండ్రి వాళ్ళు జరుపుకుంటున్న ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ అన్నిట్లో నా తండ్రి మీరు ఆది నుంచి అంతం వరకు ఉండి ఎలాంటి ఆటంకాలు జరగకుండా నా తండ్రి అందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. స్త్రీల కూడికల కోసం ప్రార్థిస్తున్నాము. ఎక్కడెక్కడైతే స్త్రీ కూడికలు జరుగుతున్నాయో నాయన, స్త్రీలను మీరు ఆశీర్వదించండి నాయన, బలపరచండి నాయన ప్రభువా. ఉజ్జీవమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. యేసయ్యా, ఆ ప్రార్థనలను మీరు దీవించండి నాయన. వాళ్ళ మొరలను మీరు వినండి నా తండ్రి ప్రభువా. వాళ్ళని ఆర్థికంగా ఆశీర్వదించండి ప్రభువా, ఆత్మీయంగా ఆశీర్వదించండి ప్రభువా, దీవించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రార్థనలు చేసే స్త్రీలుగా మార్చండి, యాచనలు చేసే స్త్రీలుగా వాళ్ళని మార్చి ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మా దేశ నాయకుల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా తగిన జ్ఞానమును దయచేయండి, చక్కని ఆలోచనలు దయచేయండి. దేశ వృద్ధి కోసం ప్రభువా మంచి ఆలోచనలు ఆలోచించి మంచి పరిపాలన చేయుటకు సహాయం దయచేయండి నాయన. వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆర్ఫన్స్ కోసం, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కోసం ప్రార్థిస్తున్నాను నాయన. అయా తల్లిదండ్రులు లేని బిడ్డలకు నాయన నువ్వే తల్లివై తండ్రివై ఆదరించి ప్రభువా కాచి కాపాడు నా తండ్రి. సమస్తము సకాలంలో వారికి సమకూర్చమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. నీ నిండు దీవెనలు వారిపై కుమ్మరించు నా తండ్రి. ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఎవరైతే ఉంటున్నారో ప్రభువా, దయ చూపించండి నాయన. ప్రభు, ఆ తల్లిదండ్రులను విడిచిపెట్టి ప్రభు వీళ్ళు వాళ్ళంతల వాళ్ళు ఉంటున్నారు ప్రభు. అటువంటి బిడ్డలను ప్రభు మీరు దర్శించండి నాయన. వాళ్ళతో మాట్లాడండి ప్రభు. తల్లిదండ్రులను సన్మానింపుమని వాక్యం సెలవిస్తుంది నాయన. అయా, వీళ్ళని మాత్రం వదిలేస్తున్నారు ప్రభు. అట్టి బిడ్డలను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళని అందులో నుంచి తీయండి నాయన ప్రభు. కుటుంబ ప్రేమకు నాయన వారికి దగ్గర చేయండి నాయన. ఆత్మీయ జీవితమును దయచేయండి నాయన. వాళ్ళందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. షెకీనా గాస్పెల్ ప్రేయర్ ఫెలోషిప్ కోసం ప్రార్థిస్తుంటున్నాము నాయన. మేము ప్లేస్ కోసమై ప్రభా అయా నీ సన్నిధికి వస్తుంటున్నాం తండ్రి. ప్రార్థించడానికి నా తండ్రి మాకు ప్రార్థన జరిపించడానికి స్థలం కావాలని వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నాయన వారికి మా యందు దయ పుట్టించు నా తండ్రి. స్థలము దయచేయండి నాయన. ఎంతోమంది ప్రభా అయా మరి పైకి ఎక్కలేకుండా మోకాళ్ళ నొప్పులతో ఉంటున్నారు ప్రభా. వాళ్ళందరూ కూడా నా తండ్రి నీ నామంలో నీ సన్నిధిలో కనబడుదురుగాక. సహాయం చేయి నాయన. మాకు ఇచ్చిన ఈ స్థలంను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. ఈ కొత్త స్థలంలో మేమంతా కూడా నాయన కూడుకొని నిన్ను ఆరాధించి ఘనపరచుటకు భాగ్యము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము. ఇప్పుడు ఎవరైతే రాలేకుండా ఉంటున్నారో ప్రభా, ఏ బిడ్డ అయితే ఎక్కలేకపోతుందో నా తండ్రి, మోకాళ్ళ నొప్పులతో, వాపులతో ప్రభా, అనారోగ్యంతో నా తండ్రి, ఆ ప్రతి బిడ్డ యేసు నామంలో నీ సన్నిధిలో కనబడునుగాక. సహాయం దయచేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. రమాదేవి నా తండ్రి వాళ్ళ బిడ్డని జ్ఞాపకం చేసుకో నాయన. ఆమెకి జ్వరం వచ్చి ఉంటుంది నాయన. ఆ చిన్న బిడ్డని మీరు ముట్టండి నా తండ్రి ప్రభా. తనలో ఉన్న జ్వరాన్ని మీరు తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాం. సంపూర్ణ స్వస్థత యేసు నామంలో ఆ బిడ్డకి కలుగునుగాక. సహాయం చేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. మా మొర అంతా కూడా విని ప్రత్యుత్తరం ఇస్తున్న దేవా నీకు స్తోత్రము. మమ్మల్ని అందరినీ మా ఎడల చూపిస్తున్నటువంటి కృపా వాత్సల్యంను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ, నజరేయుడైన యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్స్లో చెప్పండి. మీకోసం మేము ప్రార్థిస్తాము. Thank you. Praise the Lord.